jagtial జిల్లా ఇటిక్యాలలో telangana జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని పద్మశాలి సేవా సంఘ నాయకులతో కలిసి పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో telangana ప్రాంతంపై వివక్షను నిరసిస్తూ telangana ప్రాంత ప్రజల హక్కుల రక్షణ సాధనే లక్ష్యంగా పదవులను తృణప్రాయంగా త్యాగం చేసి ఉద్యమించిన telangana జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. telangana జాతి గర్వపడే నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని, హైదరాబాద్ రాష్ట్ర విముక్తి కోసం పోరాటం చేసిన సమరయోధుడు, telangana రాష్ట్ర సాధనతోనే telangana ప్రజల హక్కుల సాధన సాధ్యమని ఆయన telangana లో తొలి ఉద్యమ కాలం నుండి పోరాటం చేశారని గుర్తు చేశారు. రాజకీయాలకు అతీతంగా telangana ఉద్యమ ఆకాంక్షల అమలు కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు. telangana ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చినప్పుడే కొండా లక్ష్మణ్ బాపూజీకి నిజమైన నివాళులు అని పేర్కొన్న ఆయన, కొండా లక్ష్మణ్ బాపూజీ telangana జాతిపితగా గుర్తించాలని, ఆయన జీవిత చరిత్రను భావితరానికి తెలియచేసేందుకు పాఠ్యాంశంగా చేర్పించేందుకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని వ్యాఖ్యానించారు.
ఏర్పాటు కాబట్టి దశాబ్ద కాలం గడుస్తుంది. ఈ దశాబ్ద కాలంలో మనం ఏ మేరకు ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చుకోగలమని చెప్పని మనం మననం చేసుకోవాల్సినటువంటి ఒక సమయం ఆసనమైందని చెప్పక తప్పని చెప్పంటున్నాం. మళ్ళీ ఎవరు ఏ స్థాయిలో ఉన్నా కానీ రాజకీయాలకు అతీతంగా ఉద్యమ లక్ష్యాల సాధన కొరకు ఏదైతుందో పోరాటం చేయవలసినటువంటి ఒక మరి బాధ్యత మనకు ఉందని చెప్పని నేను భావిస్తున్నాను. ఇప్పుడు telangana రాష్ట్రం అనేది ఏ పెట్టుబడిదారుల కొరకు రాష్ట్రం ఏర్పడేది కాదు. పెట్టుబడిదారులు ఏ రాష్ట్రమైనా వాళ్ళకు వాళ్ళు ముందుకు పోగలుగుతారు. ఒక సామాజిక telangana నిర్మాణం దిశగా సమాజంలో ఉన్నటువంటి నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక యొక్క సంక్షేమ దిశగా ఏదైతుందో మరి రాష్ట్ర పురోభివృద్ధి సాధించబడ్డప్పుడు మాత్రమే మనం నిజంగా telangana కళలను నెరవేర్చుకున్నటువంటి వాళ్ళం అవుతామని చెప్పండి. మనం ఆ దిశగా అందరం ముందుకు పోవాలని చెప్పని కోరుతూ, వాస్తవంగా ఎప్పుడైతే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని ఇటిక్యాలలో ఏర్పాటు చేస్తుందని చెప్పని మిత్రుడు వేణు గారు నా దృష్టికి తీసుకురావడం జరిగిందో, కొంత ఆలస్యమైన తప్పకుండా రావడం జరుగుతుందని చెప్పాను నేను. వాస్తవంగా నాకు ఒక గ్రామ పంచాయతీ భవనం ప్రారంభోత్సవం ఉండేది శ్రీరామపల్లి అని చెప్పని గతంలో జగిత్యాల నియోజకవర్గంలో అక్కడ నేను అంటే జస్ట్ కొబ్బరికాయ కొట్టి బయలుదేరి వచ్చేసింది. వారి గౌరవంగా ఏదైతుందో జగిత్యాల మున్సిపాలిటీలో మేము ప్రప్రథమంగా మనం జిల్లాలో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. మున్సిపాలిటీకి ఏదైతుందో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసింది మన జగిత్యాల మున్సిపాలిటీ ఆ మార్కండేయ ఆవరణను ఏర్పాటు చేసుకోమని చెప్పంటారు.